మట్టి గణపతులను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం, హిందూ ముస్లిం బాయి బాయి కలిసికట్టుగా పండుగలు చేసుకుందాం, ఐకమత్యాన్ని చాటుకుందాం. కూకట్పల్లి నియోజకవర్గం ఓల్డ్ Bowinpally లో హ్యాట్రిక్ కార్పొరేటర్ ఆధ్వర్యంలో మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమం సందడిగా నిర్వహించారు. డివిజన్ ప్రజలకు తన సందేశాన్ని అందించి మట్టి GANAPATHI ప్రాముఖ్యతను తెలియజేశారు. ఎవరా హ్యాట్రిక్ కార్పొరేటర్, ఏమిటా సందేశం? Lashkar SCB NEWS TELUGU ఛానల్లో ప్రత్యేక కథనం.
महाराज की जय, बोलो गणेश महाराज की जय।
కూకట్పల్లి నియోజకవర్గంలో మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమం జోరుగా కొనసాగుతుంది. ఓల్డ్ Bowinpally కార్పొరేటర్గా ప్రాతినిధ్యం వహిస్తున్న ముద్దం నరసింహ యాదవ్ తన అనుచరవర్గంతో కలిసి మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. ఓల్డ్ Bowinpally లో పట్టున్న నాయకుడిగా మూడు సార్లు ఓటమి ఎరగకుండా కార్పొరేటర్గా గెలిచి హ్యాట్రిక్ కార్పొరేటర్గా ముద్దం నరసింహ యాదవ్ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. డివిజన్ ప్రజలు మట్టి గణపతిని పూజించేలా తన సందేశాన్ని ముద్దం నరసింహ యాదవ్ మట్టి గణపతులను పంపిణీ చేశారు.
రక్షించాలంటే మట్టి గణపతులను ఇస్తున్నాం. అందుకే అందరూ కూడా గణపతులు మట్టి గణపతులను తీసుకొచ్చి పెట్టి నిమజ్జనం చేయాలి. ఎందుకంటే పర్యావరణం చాలా ఇంపార్టెంట్. ప్రజలకు కానీ పిల్లలకు కానీ రేపు రాబోయే కాలానికి మనం ఎంత జాగ్రత్తలు తీసుకొని చేస్తే అందరూ కూడా బాగుంటుంది. అందుకనే మట్టి GANAPATHI ఇవ్వడం జరుగుతుంది.
కులమతాలకు అతీతంగా డివిజన్లో వినాయక చవితి వేడుకలు నిర్వహించుకునేలా మైనార్టీ ముస్లింలతో కలిసి మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమాన్ని ముద్దం నరసింహ యాదవ్ నిర్వహించి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. మైనార్టీ ముస్లింలు సైతం గంగా జమున తహజీబ్ సందేశాన్ని చాటి చెబుతూ మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గణేష్ పండుగ సందర్భంగా జిహెచ్ఎంసీ నుంచి దాదాపు ఒక ఐదు వందల గణపతులు అందరు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పండుగ దేశంలో చాలా పెద్ద పండుగ వినాయకుడు అనేది. ప్రతి పూజ కూడా వినాయకుని చేసినాకనే అందరు చేస్తారు కాబట్టి వినాయక చవితి అనేది చాలా పెద్దది. దానికి అందరూ కూడా ప్రతి గల్లీలో, ఇంట్లో, ఏ ఇంట్లో అయినా పండుగ వాతావరణం ఐదు రోజులు పదకొండు రోజులు పెట్టుకొని వినాయకుని పూజించి భక్తి శ్రద్ధలతో బ్రహ్మాండంగా ఉత్సవాలు చేసుకొని అందరు కూడా ఆరు ఆరోగ్యాలతోని రాష్ట్రం కానీ దేశం కానీ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటారు అందరు కూడా.
ముద్దం నరసింహ యాదవ్ పిలుపుతో నూట పంతొమ్మిది డివిజన్ బీఆర్ఎస్ నాయకులు తరలివచ్చి మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షుడు Irfan Bhai, general secretary Harinath, B C cell అధ్యక్షుడు మట్టి శ్రీనివాస్, ఎస్సీసెల్ అధ్యక్షుడు బుర్రి యాదగిరి, నాయకులు రాజు గౌడ్, జేకే బాయ్, శ్యామ్, మోహన్, మహేష్, నరేష్, ఉదయ్, మాధవ్, శేఖర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ की జై.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.